గణేష్ ఉత్సవాల సందర్భంగా మండపాల నిర్వాహకులకు సీఎం రేవంత్ రెడ్డి స్పెషల్ గిఫ్ట్ ప్రకటించారు. గణేష్ మండపాలకు ఉచిత విద్యుత్ ఇచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఉచిత కరెంట్ కోసం ముందుగా దరఖాస్తు చేసుకోవాలన్నారు. త్వరలో ప్రారంభం కానున్న గణేష్ ఉత్సవాల నిర్వహణపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. మత సామరస్యానికి, ప్రశాంతతకు పేరున్న హైదరాబాద్ ఇమేజ్ ను మరింత పెంచేలా గణేష్ ఉత్సవాలు నిర్వహించాలని సీఎం కోరారు. గణేష్ నవరాత్రి ఉత్సవాలకు సంబంధించి ప్రభుత్వ అధికారులు, మండప నిర్వాహకులు సమన్వయంతో ముందుకు సాగాలని సూచించారు. నగరంలో ఎక్కడ ఉత్సవాలు నిర్వహించాలన్నా పోలీసుల అనుమతి తప్పనిసరి అని తెలిపారు. ఏరియాల వారీగా నిమజ్జనానికి సంబంధించి యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకోవాలి. అన్ని విభాగాల అధికారులు సమన్వయంతో పనిచేయాలన్నారు. ప్రతి ఏరియాలో కోఆర్డినేషన్ కమిటీలను నియమించుకోవాలన్నారు. వీవీఐపీ సెక్యూరిటీపై ప్రత్యేక దృష్టి సారించాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. మిలాదున్ నబీ ఏర్పాట్లపైన సీఎం సమీక్షించారు. గణేష్ ఉత్సవాల దృష్ట్యా వచ్చే నెల 16న జరిగే మిలాదున్ నబీ ప్రదర్శనలను 19వ తేదీకి వాయిదా వేసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరగా మిలాద్ కమిటీ ప్రతినిధులు అంగీకరించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామ్ ప్రసాద్ లైవ్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. రామ్ ప్రసాద్, చెప్పండి, గణేష్ ఉత్సవాల సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి నిర్వాహకులకు స్పెషల్ గిఫ్ట్ ఇచ్చారు. దీనికి సంబంధించిన తాజా సమాచారం ఏంటి?
ప్రస్తుతం మనం చూడవచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా హైదరాబాద్లో గణేష్ ఉత్సవాలకు సంబంధించినటువంటి సందడి ప్రారంభమైంది. దీనికి సంబంధించి ఇప్పటికే నిర్వాహకులు, రాష్ట్ర ప్రభుత్వం కూడా పలుమార్లు కూడా సమావేశం కావడం జరిగింది. పూర్తి స్థాయిలో రానున్న రోజుల్లో నిర్వహించబోయేటువంటి గణేష్ ఉత్సవాలు 9 రోజుల పాటు అంగరంగ వైభవంగా గల్లీ నుంచి మొదలుకొని ఇటు హైదరాబాద్లో అన్ని ప్రాంతాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరగనున్నటువంటి యొక్క గణపతి ఉత్సవాలను వేడుకలు ఏదైతే ఉందో వైభవంగా కన్నుల పండుగ నిర్వహించాలంటూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి సంబంధిత శాఖల అధికారులతో పాటు నిర్వాహకులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మనం ప్రస్తుతం ఖైరతాబాద్లో ఉన్నటువంటి మహాగణపతి వద్ద అయితే ఉన్నాం. చూడవచ్చు, హైదరాబాద్ అనగానే గుర్తొచ్చేది ఖైరతాబాద్ బడా గణేష్. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా ప్రాంతాలలో కూడా గణపతి పండుగ కుల మతాలకు అతీతంగా అయితే మత సామరస్యాలకు ప్రతీక కూడా ఈ యొక్క గణపతి పండుగ నిర్వహించనున్న నేపథ్యంలో అయితే పూర్తి స్థాయిలో అన్ని ప్రాంతాల్లో కూడా సంబంధిత శాఖల అధికారులందరూ కూడా ఇటు నిర్వాహకులతో అదేవిధంగా స్థానికంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధులతో కూడా సమన్వయం అవుతూ ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అయితే ఈ యొక్క గణపతి నవరాత్రి ఉత్సవాలను కన్నుల పండుగ నిర్వహించాలంటూ కూడా దానికి సంబంధించినటువంటి ఒక సమీక్షను కూడా నిన్న సెక్రటేరియట్లో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులతో పాటు అదేవిధంగా ఇటు హైదరాబాద్ సంబంధించినటువంటి గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు, భాగ్యనగర్ ఉత్సవ కమిటీ సభ్యులు అందరితో కూడా సమావేశం అవడం జరిగింది. మనం చూస్తున్నాం, గత కొన్ని సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి యొక్క ఉత్సవాల నేపథ్యంలో అయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన అనంతరం తొలిసారిగా జరగబోతున్నటువంటి యొక్క గణపతి ఉత్సవాలు ఏవైతే ఉన్నాయో అంగరంగ వైభవంగా నిర్వహించాలంటూ కూడా ఇటు అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇటు నిర్వాహకులు అదేవిధంగా అధికారులు కూడా పూర్తి స్థాయిలో సమన్వయంతో ముందుకు సాగుతూ అయితే ఈ ఉత్సవాలను కూడా ప్రజలందరికీ కూడా వారి యొక్క భక్తి శ్రద్ధలతో కొలిచేందుకు అయితే వస్తున్న నేపథ్యంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సంబంధిత శాఖలు ఇటు R&B కానీ, అదేవిధంగా ఎలక్ట్రిసిటీతో పాటు ఇటు GHMC, అదేవిధంగా చాలా రకాలైనటువంటి ప్రభుత్వ సంస్థలన్నీ కూడా అందుబాటులో ఉండి వచ్చినటువంటి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, ముఖ్యంగా హైదరాబాద్లో ఏర్పాటు చేసినటువంటి విగ్రహాల వద్ద అయితే ఇటు విగ్రహాలు తరలించే క్రమంలో ఇటు R&B శాఖతో పాటు సంబంధిత ట్రాన్స్పోర్టు, అదేవిధంగా చాలా రకాలైనటువంటి సంస్థల సమన్వయంతోనే ఈ యొక్క కార్యక్రమం ముందుకు సాగనున్న నేపథ్యంలో అధికారులందరూ కూడా పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా ఇబ్బందులు తలెత్తకుండా అయితే ఇటు నిర్వాహకులకు కానీ అదేవిధంగా అటు ఉత్సవ కమిటీ సభ్యులకు కూడా సహకరించాలంటూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మనం చూస్తున్నాం 9 రోజుల పాటు జరగనున్నటువంటి ఈ ఉత్సవ వేడుకల్లో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, ముఖ్యంగా మనకు హైదరాబాద్ అనగానే గుర్తొచ్చేది హైదరాబాద్ ఖ్యాతిని ప్రపంచ దేశాలకు కూడా తెలిపే విధంగా ఇక్కడ గణపతి ఉత్సవాలన్నింటి జరుగుతాయి. హైదరాబాద్ ఖ్యాతిని పెంచే విధంగా ఈసారి ఉత్సవాలు నిర్వహించాలంటూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే రేవంత్ రెడ్డి ఇటు అధికారులతో పాటు అదేవిధంగా ఉత్సవ కమిటీ నిర్వాహకులకు కూడా పూర్తి స్థాయిలో ఇటు సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. మనం చూడవచ్చు ఈ యొక్క గణపతి పండుగకు సంబంధించి అయితే ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, ముఖ్యంగా ఇటు ట్రాఫిక్ కానీ, అదేవిధంగా ఇటు పోలీసుకు సంబంధించి కానీ, ముఖ్యంగా ఇటు విద్యుత్ శక్తికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం గత కొద్ది రోజులుగా నిర్వహిస్తున్నటువంటి ఈ వేడుకలలో ఇటు విద్యుత్ శాఖ అధికారులు అనుమతుల విషయంలో అయితే కొంతమంది అనుమతి తీసుకునే క్రమంలో కొంత ఇబ్బందులు ఉన్న కారణంగా ఇటు ఉత్సవ కమిటీకి సంబంధించినటువంటి నిర్వాహకులు కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని గత 2 సార్లు జరిగినటువంటి సమీక్ష సమావేశంలో కూడా కోరడం జరిగింది. ఈసారి తెలంగాణలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన అనంతరం జరుగుతున్నటువంటి యొక్క ఉత్సవాలకు సంబంధించి అయితే ఇటు ఉచిత విద్యుత్తును కూడా అందించాలంటూ కోరిన నేపథ్యంలో దానిపై సానుకూలంగా స్పందించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా వారి యొక్క కోరిక మేరకైతే అన్ని మండపాలలో కూడా ఉచిత విద్యుత్ అందించేందుకైతే ఆమోదం తెలపడం జరిగింది. కానీ ఎవరు ఎంత విద్యుత్ వాడుతున్నారు, అక్కడ ఎలాంటి విద్యుత్ చౌర్యానికి సంబంధించినటువంటి ఒక ఫిర్యాదులు రాకుండా ఉండేందుకు మాత్రం ఖచ్చితంగా నిర్వాహకులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తులు చేసుకోవాలనేటువంటి ఒక నిబంధనను కూడా పెట్టడం జరిగింది. ఈ క్రమంలో మనం చూడవచ్చు ఇటు హైదరాబాద్ ఉత్సవ కమిటీ కానీ అదేవిధంగా భాగ్యనగర్ ఉత్సవ కమిటీ కానీ చాలా సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళ కోరిక ఏదైతే ఉందో దాని ప్రకారం మనం చూస్తున్నాం వినాయకుని మండపాలనగానే గుర్తొచ్చేది ఎక్కడైనా రోడ్ల పైన కానీ ప్రధాన కూడల్లో కానీ నిర్వహించనున్న నేపథ్యంలో ఇటు ఎలక్ట్రిసిటీ అధికారులకు సంబంధించి అయితే చాలాసార్లు ఫిర్యాదులు కానీ అటుకున్నటువంటి ఫిర్యాదుల ఆధారంగా కొన్ని కోతలు నిర్వహించేవారు. దానికి సంబంధించి ఇబ్బందులు తొలగిపోయాయంటూ కూడా ఇటు ఉత్సవ కమిటీ సభ్యులు అయితే ఆనందం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో రానున్న రోజుల్లో జరగనున్నటువంటి ఉత్సవాలలో ప్రధానంగా ఇటు విద్యుత్ శక్తి యొక్క సమస్య పూర్తి స్థాయిలో సమస్య పరిష్కారం కానున్న నేపథ్యంలో ఇటు డీజేలకు సంబంధించి కూడా అక్కడ అనుమతులకు సంబంధించి అయితే అక్కడ స్థానికంగా ఎవరికి ఇబ్బంది కలిగించకుండా కూడా డీజిల్ కూడా ఏర్పాటు చేసుకునేందుకు ప్రభుత్వం సానుకూలంగా ఉన్న నేపథ్యంలో ఇప్పటికే మనం చూడవచ్చు హైదరాబాద్లో ఇటు హుస్సేన్ సాగర్ కానీ చాలా వరకు చెరువులలో నిమజ్జనానికి సంబంధించి హైకోర్టు నుంచి ప్రత్యేక ఉత్తర్వులు ఉన్న నేపథ్యంలో ఎక్కడ కూడా ఉత్తర్వులు బేఖాతరు చేయకుండా ప్రశాంతంగా ఈ యొక్క ఉత్సవాలను జరుపుకోవాలి. అంతేకాకుండా మనం చూడవచ్చు మట్టి విగ్రహాలను ఏర్పాటు చేసుకునేందుకు కూడా ప్రజలందరూ కూడా చైతన్యం పొందడంతో పాటు రానున్న రోజుల్లో పర్యావరణ పరిరక్షణ భాగంలో అయితే ఇటు హైదరాబాద్ ప్రజలందరూ కూడా ముందుండాలంటూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ప్రజలకు సలహాలు సూచనలు చేయడం జరిగింది. ఈసారి జరగనున్నటువంటి యొక్క వేడుకలలో ఇటు చెరువుల వద్ద ఏదైతే నిమజ్జన వేడుకలతో పాటు ముఖ్యంగా చాలా వరకు బేబీ పాండ్లను కూడా ఏర్పాటు చేసి ఇటు కాలనీలు కానీ సొసైటీలలో కూడా నిమజ్జన ఏర్పాట్లు చేసే విధంగా అధికారులకైతే సలహాలు సూచనలు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి సూచనలతో అయితే పూర్తి స్థాయిలో అధికారులు క్షేత్రస్థాయిలో చాలా రకాలైనటువంటి సదుపాయాలను కల్పించేందుకు కూడా ఇటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా హైదరాబాద్ వ్యాప్తంగా కూడా ఇటు జిహెచ్ఎంసీతో పాటు హెచ్ఎండిఏ లిమిట్స్లో కూడా చాలా వరకు భారీ గణనాథులను ఏర్పాటు చేయబోతా ఉన్నారు. మనం చూడవచ్చు హైదరాబాద్లో ఇటు బడా గణేష్ ఈ సంవత్సరం అయితే ఖైరతాబాద్ సంబంధించి 70 అడుగుల ఎత్తులో అయితే ఈ యొక్క బడా గణేష్ నిర్మాణం జరుగుతున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్నటువంటి నిమజ్జనాల వద్ద కూడా ఎలాంటి అపశృతి కానీ అసంఘటిత అక్కడ శక్తులకు సంబంధించినటువంటి చర్యలు కూడా లేకుండా ప్రశాంత వాతావరణంలో ఇటు గణపతి పండుగ జరుపుకునే విధంగా అయితే అధికారులకు ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే సలహాలు సూచనలు చేయడంతో పాటు అధికారులకు ప్రధానంగా ఆదేశాలను కూడా జారీ చేయడం జరిగింది. ప్రజలకు కానీ ఇటు ప్రజాప్రతినిధులకు కానీ అదేవిధంగా ఉత్సవ నిర్వాహకులకు కూడా అందుబాటులో ఉండి అధికారులు అయితే అక్కడ ఎలాంటి సమస్యలు తలెత్తకుండా కూడా చూడాలంటూ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
Right.
ప్రస్తుతం.